హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మస్తున్నారులే. ఇంకా సమ్మర్ వచ్చేసరికి మనకి ఏముందండి, పిల్లోడు ఇంట్లో ఉంటాడు. వీకెండ్ వచ్చేసరికి, అందులో లాంగ్ వీకెండ్ వచ్చేసరికి ఇంక ఎక్కడికన్నా వెళ్దామా అనేసి అనుకుంటాం కదా. అలానే మేము కూడా వర్జీనియా అయితే వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ స్టార్ట్ అయ్యి నైట్కి అయితే ఆల్మోస్ట్ నైట్ 8 అయింది. బ్రేక్స్ తీసుకుంటూ 8 అవర్స్ దానికి మేము 12 అవర్స్ టైం తీసుకొని మరీ రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయాక ఆ రోజు అయితే మంచిగా పజ్జొని నిద్రపోయామన్నమాట. ఇంకా తెల్లారితేనే లేచి చూశారు కదా, వెళ్ళి ఇక్కడ మా ఫ్రెండ్ చెప్పినప్పుడు 3 లేక్స్ పార్క్ అనేసి వెళ్ళామన్నమాట. ఇదైతే చాలా బాగుంది చూడ్డానికి, రియల్లీ గుడ్ ప్లేస్. బట్ మనం గుడ్ టైమింగ్స్లో అయితే వెళ్ళాలి. మేమైతే మిట్ట మధ్యాహ్నం బయలుదేరి బ్రేక్ఫాస్ట్లు చేసి ఆరాంగా 11:30కి ఇంటికాడ నుండి స్టార్ట్ అయ్యేసరికి 12, 12:30 అయింది అరౌండ్. మిట్ట మధ్యాహ్నం కదా, బాగా ఎండ దంచి కొట్టే ఉంది. ఆ ఎండ భరించలేక కిందేమో కాళ్ళు కాలుతున్నాయి, ఇంకో డ్రెస్ తెచ్చుకోలేదు, వాటర్లో ఏమో దిగలేము అని. సో మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాం. మీరు కనుక ఈ పార్క్ కనుక వెళ్తే కనుక ఒక డ్రెస్ ఎక్స్ట్రా పెయిర్ అయితే పెట్టుకొని వెళ్ళండి. అండ్ టైమింగ్స్ చూసుకొని ఎర్లీ మార్నింగ్ అన్నా వెళ్ళండి, లేదంటే in the afternoon after 4 o'clock తర్వాత అయినా వెళ్ళండి. లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, మీరందరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది వర్జీనియాలో వచ్చేసి 3 లేక్స్ పార్క్ అన్నమాట. చాలా బాగుంది, చూసారు కదా ఎంతో బాగుందో అసలుకి. బ్రిడ్జ్ మీద నిలబడితే మనకు అటు ఇటు వాటర్తో ఎంతో బాగుంటుంది. మన బుడ్డోడైతే డ్రెస్ లేదురా బాబు అంటే కూడా వినకుండా అయితే ప్యాంట్ అయితే తీసేసి వాటర్లో అయితే కొంచెం సేపు అయితే ప్లే చేశాడు. తర్వాత
ఇంకేముందండి, ఆ ఎండ భరించలేక ఇంటికైతే వెళ్ళిపోయి తెల్లవా లంచ్ చేసేసి మళ్ళీ చకచకా రెడీ అయిపోయి వర్జీనియా బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ వర్జీనియా బీచ్లో అయితే ఫైర్ వర్క్స్ అనేవి చాలా బాగుంటాయంట. అవి చూడ్డానికైతే మేమైతే వెళ్ళిపోతున్నాం. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మధ్యలో అయితే ఫుల్ ఆఫ్ రైన్ అండి, చూసారు కదా. రీచ్ అవ్వడానికి ఇంకా 1 అవర్ చూపిస్తుంది. ఆల్మోస్ట్ 7:40కి మనం రీచ్ అవుతాం అనేసి అయితే చూపిస్తూ ఉంది. చూసారు కదా ఎంత సేఫ్ జర్నీనో. అండ్ ఇదేమో అట్లాంటిక్ పసిఫిక్ మహా ఓషన్ అంటండో. ఈ ఓషన్లో నిజంగా ఇదేంటనుకున్నారు, టన్నెల్ మనకు పక్కన right left top bottom water ఉంటుందంట. మధ్యలో ఈ బ్రిడ్జ్ అనేది బిల్డ్ చేశారంట అండి. రియల్లీ చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకా వాటర్ అనేది విజిబుల్ అయి ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది, బట్ it not possible కదా. ఎంత లాస్ట్కి 8 o'clockకి మేమైతే డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము బీచ్కి. ఇంకా బీచ్ కాడ కార్ పార్కింగ్ చేసి ఒక ఒక 2 మైల్స్ అయితే వాక్ చేయాలన్నమాట. చూసారా, హౌసెస్ మీద హౌసెస్ కాదు ఇవి, I mean rooms లాగా అనమాట. అంత పెయింటింగ్ సూపర్గా ఉంది చూసారా. Full of traffic. ఈ ట్రాఫిక్లో బైస్కిల్లో పోయేవారికి ఒకరు కింద పడిపోయారు. వన్స్ వాళ్ళు కింద పడంగానే చూసారా, ఒక పక్క అంబులెన్స్, ఒక పక్క ఫైర్ ట్రక్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. జనాలు చూసారా అండి ఎంతెంతమంది ఉన్నారో. చాలామంది ఈ ఫైర్ వర్క్స్ చూడడానికైతే ఇక్కడ నుండి ఎక్కడి నుండో ఎక్కడి నుండో వచ్చేస్తారంట. చూసారా ఎంతెంత జనాలు ఉన్నారో, అసలు చాలా అయితే బాగుంది వ్యూ చూసారా. ఇప్పుడైతే అరౌండ్ 8 o'clock పైన అయిందనమాట టైము. ఎంత బాగుందో కదా వ్యూ. ఉన్నట్టుండి క్లైమేట్ మీరు అబ్జర్వ్ చేస్తుండండి, ఉన్నట్టుండి వెదర్ కూడా అక్కడేమో కొంచెం ఎంట్రన్స్లోనేమో డార్క్ ఉంది, బీచ్ దగ్గరకు వచ్చేసరికి ఏమో కొంచెం మళ్ళీ బ్రైట్ అయిపోయింది, మళ్ళీ డార్క్ అవుతూ ఉంది. ఇట్లా వెదర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది, కానీ రైన్ అయితే మొత్తానికి లేదు. బుడ్డోడైతే ఇంకేముంది, ఆల్రెడీ స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొచ్చాడు, ఇంకా ఆలస్యం లేకుండా వాటర్లోకి అయితే వెళ్ళిపోయాడనమాట. నేనైతే వెళ్ళననేసి ఈడైతే ఆరాంగా కూర్చొని ఉన్నాను వాళ్ళకు ఫొటోస్ వీడియోస్ చూడంగా. అట్ లాస్ట్ 9 o'clockకి ఫైర్ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నిజంగా అండి, ఎందుకు వీళ్ళు ఫైర్ వర్క్స్ చూడడానికి ఇంత ఇంత దూరం ట్రావెల్ చేస్తారు అనేసి నాకు ఇప్పుడు అర్థమైంది. ఈ ఫైర్ వర్క్స్ చూసాకనే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. బట్ ఏం చేస్తాము, 9 to 9:30 వరకు హాఫ్ అన్ అవరే అనమాట ఈ ఫైర్ వర్క్స్. 9:30కి క్లోజ్ చేసేస్తారు, I mean fire works ఉండవు. ఎంత బాగుందో కదండి అసలుకి ఇది. ఇంకా మనము ఇంకా అలానే చూస్తూ ఉండిపోవాలనిపించేసింది నాకైతే. బుడ్డోడు కూడా బాగా ఎగ్జైటెడ్గా నా ఒళ్ళో వచ్చి వాడు ఇంకా అప్పటికి డ్రెస్ చేంజ్ చేసేసాను. అలానే నేనైతే ఇంకా వాడు చలవుతుంది అంటే చూడండి ఎంత బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి చూసేయండి ఈ ఫైర్ వర్క్స్ని.
చెప్పు వస్తున్నాయి బా.
కాదు, ఎందుకంటే
అంటే అంత వీడియోస్ అంతసేపు వీడియో ఆన్ అయ్యింది అని.
ఎంత కాలం
నువ్వు ఫింగర్స్ పెడతావు.
నేను.
ఫైర్ వర్క్స్ అయితే అయిపోయాయి అనమాట.
తీయి మరి, ఎక్కడ తీస్తున్నావు నువ్వు?
ఇంకా ఇంటికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా చూసారు కదా జనాలు ఇంకా ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు 9:30 దాటి 10 అవుతూ ఉంది టైము. బట్ జనాలు మాత్రం ఒక్క కోశాన కూడా ఇంటికి పోవడానికి వాళ్ళైతే అలానే ఉన్నారు. ఇంకా బీచ్లలో కూడా ఆడుతూనే ఉన్నారు పిల్లలు అందరూ. ఇంకా పార్కింగ్ ప్లేస్కి అయితే రాగానే ఇక్కడ చూసారా గుర్రాలు ఎంత దిట్టంగా ఉన్నాయో, వాటి మీద పోలీసులు అయితే తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఇంటికి అక్కడే ఒక బర్గర్ తీసి ఇంటికైతే వెళ్దామని స్టార్ట్ అయిపోతే 1:42కి అయితే నైట్ రీచ్ అవుతామని ఉంది. పిల్లలు అప్పటికి కూడా బజ్జోలేదు, ఆడుతూనే ఉన్నారు. ఇంకా ఇంటికి వెళ్ళి బజ్జోని ఇంకా మార్నింగ్ లేసి ఇంకా చెలో అనేసి అక్కడ నుండి మేరీల్యాండ్ అయితే స్టార్ట్ అయిపోయామండో. ఈ మేరీల్యాండ్లో మన ఫ్రెండ్ హరిత ఉంది కదా, హరిత వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. హరిత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాక అక్కడ డిన్నర్ చేసేసి, డిన్నర్ చేశాక ఇంకేముంది, అక్కడ నుండి తను గ్రావిటీ పాయింట్ అనేసి మేరీల్యాండ్లో వాళ్ళ ఇంటి నుండి 40 మినిట్స్ ఫార్లో ఉందన్నమాట గ్రావిటీ పాయింట్. ఇది కనుక మీరు వర్జీనియా వెళ్తే ఖచ్చితంగా వాచ్ చేయండి గ్రావిటీ పాయింట్ అనమాట. చాలా బాగుంది. అక్కడ నిలబడితే మనము ఫ్లైట్లు మన హెడ్ మీది నుండి పోతూ ఉంటాయన్నమాట. చాలా ఎగ్జైటెడ్గా చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఎగ్జైటెడ్ అవుతారు. అసలుకి ఎంత బాగుందో అసలుకి ఈ ప్లేస్ అయితే. బట్ 9 o'clockకే వెళ్ళండి. మేమైతే 10, 10:30కి అలా వెళ్ళాము. పోలీసులు 11కి వచ్చి క్లోజ్ చేసేసారు. 11కి ఇంటికి వచ్చాము, బజ్జున్నాం. మళ్ళీ మార్నింగ్ లేచేసి ఇదిగో ప్లాంట్స్కి వాటర్ పోస్తుంటే మన బుడ్డోడు వచ్చి వాటర్ గన్ను పట్టుకొనేసి వచ్చి వాటర్ పోద్దామంటే హరిత ఇంకేముంది, హరిత రచ్చ రంబోలా చేసేసింది అనమాట. చూసారుగా, మమ్మల్ని అయితే ఉరికిచ్చేస్తూ ఉంది, అందరినీ నానిపించేసింది హరిత అయితే. చాలా బాగా ఎంజాయ్ అయితే చేసేసామన్నమాట. తర్వాత ఇంకేముంది, మళ్ళీ అక్కడ నుండి మొత్తం రెడీ ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుండి మళ్ళీ వాషింగ్టన్ డీసీకి అయితే వెళ్ళిపోయామన్నమాట. మొత్తానికి ఈ 3 డేస్ అయితే 3 స్టేట్స్ అయితే తిరిగిపోయాం. ఇక్కడ ఉంది బ్రిడ్జ్ చూసారా, ఆ బ్రిడ్జ్ మీద నిలబడి చూస్తే కనుక ఈ బ్రిడ్జ్ మీద నిలబడి చూస్తే కనుక మనము 3 స్టేట్స్ని అట్ ఏ టైం చూడొచ్చంట. I mean రైట్లో, లెఫ్ట్ అండ్ ఈస్ట్ వెస్ట్ అలా ఉంటాయి కదా, అలా వర్జీనియా, మేరీల్యాండ్, వాషింగ్టన్ డీసీ ఇలా 3 స్టేట్లు అయితే చూడొచ్చు. మొత్తానికైతే కార్ పార్కింగ్ చేసేసి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ ఒక్క చోట కార్ పార్కింగ్ చేసేసి మొత్తం అయితే తిరిగేయచ్చు. బట్ బాగా తినైతే వెళ్ళాలండో, ఓపిక అయితే ఉండాలి తిరగడానికి. ప్లేస్ అయితే మాకైతే హరిత చెప్పింది. బట్ ఫస్ట్ ఇక్కడికి వెళ్తే కనుక టికెట్స్ క్లోజ్ అని చెప్పేశారు, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని. చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాం. తర్వాత ఈ ఎండ భరించలేక బుడ్డోడైతే ఐస్ క్రీమ్ కొనేసాడు. చూసారు కదా, అది ఒకటి $10 అంటే 800 రూపీస్ ఒక్క కోన్ ఐస్ క్రీమ్. తర్వాత బాగా ఎండ ఉంది, కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాము అనేసి, I mean చల్లగా ఉండే ప్లేస్లోకి వెళ్దాము అనేసి ఆ మ్యూజియంలోకి వెళ్తూ ఉంటే ఐస్ క్రీమ్ not allowed అన్నారనేసి ఇక్కడ ఐస్ క్రీమ్ తింటూ బుడ్డోడైతే నాకొద్దు అంటే మేము తింటా ఆడుకుంటా ఉన్నాడు వాడు. చూసారు కదా, ఎక్కడున్న ఈ మ్యూజియంలో వచ్చేసరికి I mean పాత్లో ఎలా ఉండేవారు, ఇక్కడ డీసీలో మనుషులు ఎలా ఉండేవారు, వాళ్ళు ఏ ఏ డ్రెస్సులు ఎలా వేస్తారు అనేది అనమాట ఎక్స్ప్లోర్ చేయించారు. ఇక్కడంతా డిస్ప్లే చేశారనమాట. చాలా బాగుంది. ఒక రకంగా పిల్లలకి నాలెడ్జ్ పరంగా అయితే బాగుంది. తర్వాత సెకండ్ ఫ్లోర్కి వెళ్తే అక్కడైతే ప్లే సెంటర్ ఉంది. బుడ్డోడైతే అక్కడ నుండి రాను మమ్మీ నేను ఇక్కడే ప్లే చేసుకుంటాను అని, లేదురా బాబు చూడ్డానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి అనేసి. మీరు కూడా వినేయండి దాంట్లో నుండి ఏమొస్తుందో సౌండ్ ఒక్కసారి.
ఆ తర్వాత మా ఆయన అయితే తొందర పెడతా ఉంటే వాడేమో అది ఇది అనేసి తిరుగుతూనే ఉన్నాడు. ఈ గేమ్ ప్లే చేయాలి, ఆ గేమ్ ప్లే చేయాలి అనేసి మొత్తము స్టూడియో మొత్తము ఫ్లోర్ అంతా తిరిగేస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత అప్పుడు వాళ్ళు ఎలా చేసేవాళ్ళు అనేసి, ధాన్యాలు ఎలా ప్రెస్ చేసేవాళ్ళు అనేసి కూడా చూపించారు. ఇక్కడ చూసారు కదా, ఈ స్కేట్ బోర్డ్ మీద నిలబడితే వాళ్ళు ఇక్కడ వీళ్ళు ప్లే చేసే గేమ్ని అక్కడ వాళ్ళ యానిమేషన్ వీడియోలో వాళ్ళకు విజిబుల్ అవుతూ ఉందన్నమాట. గుండోడు ఈ గేమ్ కూడా ఆడేశాడు. ఇది బోర్డ్ గేమ్ అంటే ఇదేదో అర్థం కాలేదు నాకైతే, ఇది ఆడేశాడు. ఇలా అయితే మొత్తానికి మొత్తం అంతా టాయ్ షో అదంతా తిరిగేసి తర్వాత ఇంకా అక్కడ నుండి బయటకైతే వచ్చేసాం. అక్కడ ఉంది కదండి, అదైతే వైట్ హౌస్, అక్కడికైతే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. చూసారా, బుడ్డోడైతే కనుక ఎండ లేదు వాన లేదు కాళ్ళ నొప్పులు లేవు అన్నట్టు తిరుగుతూనే ఉన్నాడు. నాకేమో భయం పట్టుకుంది, వాడికి ఎక్కడ కాళ్ళు నొస్తాయా అనేసి, కానీ వాడేమో తిరుగుతున్నాడు. నైట్ అయితే మనకే కదండి చుక్కలు చూపించేది, వాళ్ళకేముంది చెప్పండి. తర్వాత అయితే అక్కడ అయితే కొన్ని ఫొటోస్ తీసేసుకొనేసి మళ్ళీ అక్కడి నుండి ఒక మ్యూజియంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. చూసారు కదా, ఈ మ్యూజియంకి అయితే వెళ్ళిపోయాము మేమైతే. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళంగానే ఈ మ్యూజియంలో కూడా మనుషులు అప్పుడు ఆ కాలంలో ఎలా ఉండేవారు ఈ ప్రదేశంలో అనేసి అయితే ఎక్స్ప్లోర్ చేశారనమాట. చాలా బాగుంది అసలుకి. చూసారా, అసలుకి ఏదో స్పూన్ లాగా ఒక ఉమెన్ అయితే చేసేసారు. కట్టడం అయితే చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. ఒకసారి మీరు చూసేయండి. అండ్ అక్కడి నుండి అయితే లోపలికి వెళ్ళంగానే ఏం అమెరికన్ ప్లేస్ అంట చూసారు కదా, అక్కడంతా అన్ని పెయింటింగ్స్ కానీ వాళ్ళ హిస్టరీలు కానీ చాలా అయితే ఉన్నాయి. చూడండి మనుషులు ఎలా ఉన్నారు అప్పుడు అనేసి పెయింటింగ్స్లలో అయితే ఏమున్న చూపించారంటే ఆ రకంగా చూపించారనమాట. చూసేయండి మీరు ఒక్కసారి. అక్కడి నుండి రారా బుడ్డోడా అంటే ఇంకా మళ్ళీ రాడే ఈ బుడ్డోడు అయితే. మళ్ళీ అక్కడి నుండి వాడిని తీసుకొని బయటకు వచ్చేసి మళ్ళీ వాటర్ దగ్గర అయితే మళ్ళీ బ్రేక్ వేసేసాడనమాట. ఇదైతే చూసారు కదా, ఇందాక వెళ్ళిన మన మ్యూజియం. ఇక్కడైతే చాలా బాగుంది, గ్లాసెస్తో పిరమిడ్స్ లాగా చేసి బుడ్డోడైతే అక్కడ కూడా ఫొటోస్ దిగేశాడనమాట. తర్వాత అక్కడి నుండి నేషనల్ గ్యాలరీ ఆఫ్ ఆర్ట్ అంట ఇదైతే. మేము వెళ్ళేసరికి అయితే అది కూడా క్లోజ్ అయిపోయింది. చూసారా, ఎండ అయితే భరించలేకుండా ఉందన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock ఇది ఆల్మోస్ట్ 5కి అయితే ఇక్కడ అన్నీ క్లోజ్ అంట, I mean museums. చూసారా, ఇక్కడ నుండి మా బుడ్డోడైతే ఆ బర్డ్స్ కనపడితే ఆ బర్డ్స్ ఎమ్మడి ఉరుకుతా ఉన్నాడు వాటినైతే పట్టుకోవడానికి. ఇప్పుడు మనం ఆడ ఒక పుల్ల కనపడుతుందని చూడండి, ఇదైతే ఇక్కడ డీసీ మాన్యుమెంట్ అనమాట. వీళ్ళకు ఇక్కడ అదొక టవర్ లాగా అనమాట. ఆ టవర్ని మించి ఏ కట్టడము ఉండదు. ఓవరాల్ ఈ వాషింగ్టన్ డీసీలో ఏ మూల నుండి చూసినా కానీ ఆ టవర్ అయితే మనకైతే కనపడుతుంది. అక్కడికి వెళ్ళడానికి వెయిట్ చేస్తూ ఉన్నాము మా ఫ్రెండ్స్ ఇంకో బ్యాచ్ రావడానికి. చూసారా ఈ ఉడత ఏం తిరుగుతుందో. ఆ ఉడత ఆ బుడ్డోడు పెడతా ఉంటే ఫుడ్ కూడా తింటా ఉందన్నమాట. మన బుడ్డోడు కూడా దగ్గరికి పోయి దానికి తినిపించడానికి అయితే ట్రై చేస్తున్నాడు. అంతలోపల వీళ్ళ పప్ప కృతిన్ అనేసరికి ఆ ఉడత అయితే పారిపోయింది. ఎట్టకేలకు మళ్ళీ నడుచుకుంటా వచ్చేసి ఈ మాన్యుమెంట్ దగ్గరికి అయితే వచ్చేసామండోయ్. ఇది దూరంగా చూస్తేనే బాగుందండో, దగ్గర నుండి చూసేసరికి మెడలైతే పెయిన్ వచ్చేస్తూ ఉన్నాయి. చూసారా మొత్తము ఆ వాషింగ్టన్ డీసీ ప్లేస్ ఆల్మోస్ట్ మొత్తం ఇక్కడ నుండి కనపడుతుంది. ఇక్కడ టికెట్ కూడా పర్చేస్ చేసి ఆ మాన్యుమెంట్ లోపలికైతే వెళ్ళొచ్చంట. బట్ మేము వెళ్ళినప్పుడు అదైతే క్లోజ్లో ఉంది. చూసారు కదా, ఇక్కడ నుండి మళ్ళీ బాగా ఆకలి అవుతా ఉంది. ఆఫ్టర్నూన్ నుండి ఏమీ తెలియదు కదా. ఇక్కడ ఒక స్ట్రీట్ ఉందంటే ఆ స్ట్రీట్కి వెళ్ళే వెళ్ళామన్నమాట. అక్కడైతే అందరూ రొయ్యలు, ఫిష్, ఫ్రాన్స్ అనేసి భయంకరంగా అన్ని రకాల సీ ఫుడ్స్ని అయితే తింటున్నారు. మనమైతే అవి ఏమి తినలేము కదా. చికెనో మటనో లేకపోతే ఫిష్ అలా ఏమైనా దొరుకుతాయేమో అనేసి చూస్తూ ఉన్నాము. ఇక్కడ బోర్డ్స్ చూసారా. ఫైనల్గా ఒక హోటల్ అయితే ఫైండ్ అవుట్ చేసేసామన్నమాట. ఆ హోటల్కి చికెన్ రెస్టారెంట్ అనేసి ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము. చూసారు కదా, అక్కడ ఇంకేముంది, బర్గర్లు, శాండ్విచ్లు ఇవే తెప్పించుకొనేసి అయితే పిల్లలైతే దబదబా తినేశారు. నేనైతే ఏం చేశానో చూడండి, తినడానికి ముందు తీసే ఓపిక లేక వీడియో తిన్నాకైతే వీడియో తీసేశాను. తర్వాత అక్కడి నుండి ఇంటికి బయలుదేరితే కనుక అరౌండ్ 12:30కి అయితే రీచ్ అవుతామన్నమాట. ఇప్పుడు కూడా పిల్లలైతే బజ్జో లేదు, వాళ్ళైతే మాట్లాడుతూ ఆడుతూనే ఉన్నారు. మన ఫ్రెండ్ వాళ్ళ బాబు కూడా మన కార్లో వచ్చేసారు. 12:30, 12:40కి రీచ్ అయినా పిల్లలు ఆడుతూనే ఉన్నారు. అక్కడి నుండి ఇంటికి వెళ్ళేసి నిద్రపోయి మళ్ళీ మార్నింగే లేచి ఇంకేముంది ట్రిప్ అయిపోయిందిరా బాబు అనేసి ఇంటికైతే బయలుదేరి అట్లాంటాకైతే వచ్చేస్తున్నామన్నమాట. ఇంకా మనకు అక్కడి నుండి మేరీల్యాండ్ నుండి సారీ వర్జీనియా నుండి 7 అవర్స్ చూసారు కదా. 2 అవర్స్ దాటంగానే రైన్ అయితే కుంభపోతగా పడుతూనే ఉంది. ఏంట్రా బాబు ఎప్పుడు తగ్గిపోతుంది ఈ వాన అనుకుంటే మన అట్లాంటాకు వచ్చి మన ఇంటి వరకు వచ్చే వరకు ఈ రైన్ పడుతూనే ఉంది కంటిన్యూగా. చూసారు కదా, ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ఇంటి దగ్గర వాన లేదురా బాబు అమ్మయ్యా అనుకుండేసరికి మేము దిగి సగం లగేజ్ ఇంటిలో పెట్టేసరికి బుడ్డోడు చూడండి దిగురా బాబు అంటే ఆటలాడుతూ ఉన్నాడు కార్లో చూసి. సగం లగేజ్ లోపల పెట్టేసరికి మళ్ళీ వాన స్టార్ట్ అయిపోయింది ఇమీడియట్గా. ఇంకా బుడ్డోడేముంది, ఇంక నేను లంచ్ డిన్నర్ ప్రిపేర్ చేసి తినేశాడు. తర్వాత వాళ్ళ పప్పతో రైన్ తగ్గిపోయిన వెంటనే వాడి టాయ్ అయితే తెప్పించుకొనేసి ఫిట్ చేయించుకున్నాడు.
ఇదైతే స్కై రైడ్ డాష్ టవర్ అంటండో, నెట్ఫ్లిక్స్ వాళ్ళది, చాలా బాగుంది. పిల్లలు కూడా హాట్ వీల్స్ అనమాట, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బుడ్డోడైతే ఈ టవర్తో అయితే కొంచెం సేపు అయితే ప్లే చేసుకున్నారు. ఈ విధంగా అయితే సెకండ్ సమ్మర్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks for watch. Please subscribe please.